तीन देगा, हाँ, दो नहीं देगा, एक देगा, वो भी बड़ा पैसे का है। एक ले लो, सब होनी हो जाएगा।
10. ఏంటి 10?
2 కాదు, 10కి 2.
बना ले हाथ में वाला यार 50।
ఏంటి 10 రూపాయలు అంటది?
ఓ ప్యాకెట్ అవి వేస్తే వస్తాయి మన దగ్గరికి.
యమున బాబా, ఇది యమునేగా?
ఏమన్నా
యమున అటు గంగా. ఎవరికి వెళ్ళాలి, నీళ్ళు లేవు.
ఏయ్.
పోలీసులు ఉండాలి, ఇది సంవత్సరం పోలీసులు లేరు. తెగన్నారు పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఇల్లు రష్ పోలీసులు. మో చూడొచ్చు ఎన్ని పక్షులు ఏమో ఇన్ని ఉన్నాయి. పోయినసారి వచ్చినప్పుడు ఇన్ని లేవు అసలు.
ఎందుకు లేవు?
మేము వచ్చినప్పుడు లేవు మొన్న జనవరిలో.
ఎందుకుండవు?
కొద్దిగా ఉన్నాయి అసలు అప్పుడు. ఇన్నే
అవి వేస్తే వస్తాయి. కారపూస.
నువ్వు చిన్నపిల్లలు వీటికి ఎత్తొచ్చు, మనకి రావడం లేదేంటి?
దాని బరువు ఎంత, నీ బరువు ఎంత?
టిక్కు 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 అని వెళ్తున్నాయా?
కదల కదల తిరిగి కదల.
చాలు చాలే గోపి, ఆపు. ఏముంది అక్కడ? ఏముంది అంతసేపు తీయడానికి వీడియో? ఏం తీసినా పక్షులు అవేలే. తీ ఆపే.
ఓ 10 రూపాయలు కొని వేయండి.
10 రూపాయలు అంటే కొనే, నువ్వు ఫస్ట్ టైం వచ్చావుగా.
మేము కొంటూనే ఉంటాం, మధ్యలో కొంటా.
వెళ్ళేటప్పుడు వేద్దాంలే, 4 బ్యాగులు తీసుకొని.